హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎట్లున్నారు, ఏం సంగతులు, బాగున్నారా? మరి ఈరోజు చూడండి, మన మిర్చి యార్డ్లో మిర్చి ధరలు తెలుసుకుందాం. మిర్చి క్వాలిటీలు కొన్ని రకాల క్వాలిటీ అయితే మీకు అప్లోడ్ చేస్తున్నాను, తెలుసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Guntur Mirchi Daily Updates చూడండి. ఇట్లా ఎండలో ఆడవాళ్ళు రాశులు తాలుగాయలు ఏరుతూ ఉంటారండి. వాళ్ళకి ఐదు వందలు కూలి ఇచ్చినా తక్కువే. కింద వేడి పైన వేడి అంతా వేడేనండి. ఇట్లాగా వీడియో అయితే చూడండి, తెలుసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈరోజు డేట్ అయితే ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదు అనగా గురువారం. వీడియో పెట్టడం లేట్ అయింది ఏమనుకోవద్దులేండి, ఎందుకంటే ఉంటాయిలండి ఎవరికి ఉన్న ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉన్నట్టుగా మనకి మరి ఛానల్ కాదు, ఆటో పని ఇవన్నీ పనులు ఉంటాయి కదా, ఫ్యామిలీ పనులు, ఏమనుకోవద్దు. లేట్ అయిందండి, లైక్ చేయండి మాత్రం మర్చిపోవద్దు. ఓకే, ఇదిగోండి, ఇలా వచ్చరికి ఇవి కొత్తవి టూ సిక్స్ బెస్ట్లు అండి. One twenty to one twenty అంటే పన్నెండు వేల నుంచి పన్నెండు వేల రెండు వందలు, నూట ఇరవై నూట ఇరవై రెండు రూపాయల దాకా బేరాలు జరిగాయి ఇవాళ అయితే మాత్రం టూ సిక్స్ బెస్ట్లు అండి. ఇవన్నీ కాదు ఏవైనా కానీ జరుగుతున్నాయి క్వాలిటీని బట్టి. అయితే అందరూ అంటున్నారు మరి ఆర్డర్లు వచ్చి అంటున్నారు, ఎందుకని అన్న ఏందన్నా అంటే మరి దాని గురించి మీకు ఆల్రెడీ వివరంగా చెప్పాను ఫుల్గా ఉదయం వీడియోలో, అర్థమైంది లేదు, అర్థమవకపోతే కామెంట్ చేయండి, మళ్ళీ మీకు రిప్లై ఇస్తాను, ఇబ్బంది లేదు. చూడండి, ఇవి అయితే ఏసీ కర్నూలు డీడీ అండి. నైంటీ ఫైవ్ రూపీస్ అయితే తొంభై ఐదు రూపాయలు కింటా, తొమ్మిది వేల ఐదు వందలు చేసి అయితే బేరం జరిగేవి. ఏసీ కర్నూలు డీడీ అందరు వీటిని ఆల్రెడీ రీల్స్లో పెట్టాలి, ఏమనుకోవద్దు ఇందులో పెట్టినాను. అయితే ఇది కాదులే, ఫస్ట్ పడిపోయింది వీడియో, కానీ లాస్ట్ దా చూడండి అన్ని రకాలు పెట్టాను, కొన్ని కొన్ని రకాల బెస్ట్లు డీలక్స్లు అన్నీ జరిగే మంచి ధరలకి ఈరోజు అయితే. లైక్ చేయండి. చూడండి, ఇవి వచ్చారు సూపర్ టెన్ కొత్తవి, సూపర్ టెన్ బెస్ట్లు నూట పదిహేను వేసారండి. ఇవి బాగున్నాయి, డ్రై క్వాలిటీ నూట పది వేసారు. ఇరిగింది మొక్క, ఇరిగినా కానీ ఇబ్బంది లేదు, నూట పదిహేను రూపాయలు వేశారు. ఎక్స్ట్రా వంద రూపాయ. ఇవి చూడండి, ఇవి నీళ్ళు కొట్టారు, ఇవి నీళ్ళు కొట్టడం వంద రూపాయలు వేశారు, హండ్రెడ్ రూపీస్. పాల కూలింగ్ ఇలా నీళ్ళు కొడితే ఏదైనా తక్కువ రేటుకి వేస్తారు, నీళ్ళు కొట్టకన్నా డ్రై క్వాలిటీ తెస్తే ఏదైనా రూపాయి ఎక్కువలో జరిగిద్ది. ఓకే, నీళ్ళు కొట్టబాకండి దయచేసి చెప్తున్నాము. ఇరిగిపోయిన పర్ల రూపాయి పెంచులో జరిగిద్ది, డ్రై క్వాలిటీ కాబట్టి, ఏసీ ప్యాకింగ్ అని. ఎట్లాగా నెమ్ములు అయితే ఇలా ఉంటాయి, నల్లగా అయిపోతాయి కాయలు, డ్రై అయితే ఇలా ఎర్రగా ఉంటాయి, రంగు ఉంటుంది. ఇది చూడండి, A C two zero four three medium బెస్ట్లు హండ్రెడ్ రూపీస్. ఇవి పదివేలు కింట అంతే, కేజీ వంద రూపాయలు అండి. ఇవి వచ్చేసరికి అయితే మాత్రం చూస్తున్నారు కదా, two zero four three deluxe కూడా ఉన్నాయి పెట్టాను, అన్నీ అప్లోడ్ చేశాను చూడండి. లాస్ట్ దాకా లైక్ చేయడం మర్చిపోద్దు. ఇది చూడండి, వచ్చారు తొంభై రూపాయలు అంటే తొమ్మిది వేల కింట, ninety rupees two zero four three A C ninety rupees చేసి అయితే బేరం జరిగి ఇవి వచ్చేసరికి అండి. ఈరోజు చూస్తాను కదా, రైతులు కూడా పక్కన ఉన్నారు, అందరిని అడిగి వీడియో అప్లోడ్ చేస్తామండి, ఎవరిని అడగ మనం చేయము. Three thirty four three four one పద్నాలుగు ఐదు వందలు వేసారంటే కాదు అంటున్నారు ఒక ఆయన. ఇది చూడండి, ఎనిమిది వేలు వేసారు, ఎయిటీ రూపీస్, ఎనభై రూపాయలు చేసేది బేరం జరిగాయి. బాగా తెలపలు వచ్చింది కదా, అది రైతులు అడిగి అందరిని అడిగి మనం వీడియో అప్లోడ్ చేస్తామండి, ఎవరిని అడగ మనం సొంతంగా ఏం అప్లోడ్ చేయము. అందుకే లైక్ చేయండి. చూడండి, కొత్తవి బుల్లెట్ బెస్ట్లు వంద నూట ఐదు నూట పది అడుగుతున్నారండి. వంద నూట నూట పది అడిగితే రైతు ఎవరనేసాడు ఎవరనేసాడు అనమాట. एक सौ रुपये एक सौ दस रुपये के निकला तो नहीं नहीं है, एक सौ बीस रुपये के आता है बोलते.
నూట ఇరవైకి అయితే ఇస్తాము, లేత లేదని వీళ్ళు అంటే లేము అంత రేటుకి అడగట్లా. ఎందుకంటే కొద్దిగా తెల్లపురం ఉంది కదా, అందుకనే హండ్రెడ్ నూట పది వంద నూట పది రూపాయలు చేసి మాట్లాడుతున్నారు, ఇవ్వలేదు. ఓకే, ఇవి చూడండి కొత్తవి Teja deluxe one thirty five one thirty seven one thirty eight అంటే పదమూడు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఏడు వందలు పదమూడు వేల ఎనిమిది వందల దాకా బేరం జరిగాయి ఇవన్నీ. Deluxe dry quality A C pack conditions బాగున్నాయి. ఇట్లా కొత్తవే తేజ డీలక్స్లు. ఏసీ వాటికైతే అంతగా డిమాండ్ లేదు. చాలామంది అడుగుతున్నారు కదా ఏసీ రకాలు ఎట్లా అని, వాటిని అంత ఎవరు అడగట్లేదు అని ఏమనుకోవద్దు, ఓకేనా. అందుకని ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. చూడండి ఇవన్నీ తేజ డీలక్స్లే. వాళ్ళు రేట్ చెప్పలే ఇవన్నీ అదే అలా జరిగింది. ఇవి చూడండి కొత్తవి super ten best one twenty వేసారంటే పన్నెండు వేల వందలు. ఫుల్ డ్రై ఏసీ కండిషన్, మొక్క ఇరిగిపోయింది అయినా పన్నెండు వేలు నూట ఇరవై వేశారు. వన్ ట్వంటీ పన్నెండు వేలు చేసి బేరం జరిగి ఇలా ఉండాలండి. ఇదే సైజు అన్ని రకాలు ఉంటే అన్నీ ఒకలాగా ఉంటే పదమూడు వేల ఐదు వందలు నూట ముప్పై నూట ముప్పై ఐదు వేస్తారు కూడా. ఇట్లా ఉండాలి ప్రతి ఒక్క కాయ కూడాను. ఇట్లా ఉంటే నూట ముప్పై ముప్పై జరుగుతాయి. ఇవి చూడండి నీళ్ళు కూడా తీసుకొచ్చారండి. నీళ్ళు కూడా తీసుకోవడము పదివేల ఐదు వందలు వేసారు అంటే నూట ఐదు రూపాయలు ఎక్సో పాంచ్ రూపాయలు చేసి అయితే ఈ బేరం జరిగాయి. నీళ్ళు కూడా చూడండి నల్లగా అయిపోయింది, కలర్ డ్యామేజ్ వచ్చింది. సూపర్ టెన్ ఇట్లా ఉంటాయి. ఇవి చూడండి కొత్త సంఘం బెస్ట్లు నూట ఐదు టు నూట పది రూపాయలు చేసి మధ్యలో బేరం జరిగేవి. ఎక్సో పాంచ్ రూపాయ ఎక్సో దస్ రూపాయలు ఖతం బేరం జరిగింది ఇవాళ అయితే మార్కెట్లో. పదివేల ఐదు వందలు పదకొండు వేలు సంఘం వీటిలో సంఘం అంటారు చూడండి. ఇంకా సన్నం వచ్చి పొడుగుత్తి ఇంకా పెంచి జరిగిద్దండి మార్కెట్ వీటిలో. అది డిమాండ్ లేదు కాబట్టి రేట్ స్లో జరిగింది. చూడండి కొత్తవి బంగారం బెస్ట్లు వరుసగా చివరి చివరి దాకా నూట ఐదు నుంచి నూట పది రూపాయల దాకా బేరం జరిగాయి. ఎక్సో పంచ రూపాయ టు ఎక్సో దస్ రూపాయ చూడండి మొత్తం చూస్తున్నారు కదా, పదివేల ఐదు వందలు పదకొండు వేల దాకా బేరం జరిగాయి. ఇవన్నీ రకాలు మొత్తం బంగారమే. చూడండి పళ్ళు ఉన్నాయండి. ఆ పళ్ళు ఉండడం వల్ల పదివేల ఐదు వందలు వేస్తారు ఆ రకం వచ్చేసరికి. అదే పళ్ళు లేకపోతే అవన్నీ పదకొండు వేలు జరిగేవి. ఎట్లాగా బంగారం. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, మర్చిపోద్దు. వీలైన దీనికి మన ఛానల్ మర్చిపోకండి. Guntur daily Mirchi updates alias Don Suri. ఏమనుకో వదిలే చిన్న నిక్నేమ్ మనకు పడింది అందుకని అలా అంటున్నాము, ఓకేనా. ఇదిగోండి కొత్తవి ఆరుమూరు బెస్ట్లు పదివేల ఐదు వందలు అంతే నూట ఐదు రూపాయలు కేజీ. ఏక్ సో పాంచ్ రూపాయ ఆర్మూర్ బెస్ట్. చూడండి బాగున్నాయి క్వాలిటీ కూడా, కాయలు బాగున్నాయి అన్ని విధాలుగా ఇట్లాగా మార్కెట్ యార్డ్లో. ఓకే, ఈ రకంగా సైజు ఉండి ఇవే కాయలు పద్నాలుగు పదిహేను వేలు జరిగిన రోజులు ఉన్నాయి. అట్లాంటిది అట్లా మారింది చూడండి. చూడండి కొత్తవి సార్క్ తేజ జస్ట్ కూలింగ్ అంతే, నైట్గా చల్లదనం ఉన్నాయి. పదకొండు వేలు అడిగారు, పదకొండు వేలు చేసి బేరం మీద జరిగింది ఇవి. ఓకే, అదే ఫుల్ డ్రై అయితే వన్ ట్వంటీ పన్నెండు వేలు వేసేవారు.
ఏం చేస్తాం, ఫంక్షన్కి వెళ్ళామండి. చిన్న ఫంక్షన్ ఉంది గుంటూరులో. ఫంక్షన్కి వెళ్ళి రావడము, తినడము, ఇవన్నీ జరగడం వల్ల వీడియో పెట్టడం లేట్ అయింది, క్షమించండి. చూడండి పళ్ళు ఉన్నాయి. ఈ పళ్ళు ఉండడం వల్ల పదకొండు వేలు వేశారు సార్కి. తేజ సన్నంగా ఉన్నాయి తేజలాగే. ఆ పళ్ళు లేకపోతే పన్నెండు వారు పైన జరిగేది. ఇది చూడండి, new double five three one Syngenta bag, Syngenta బ్యాడ్గా వంద రూపాయలు వేశారు. అంతే కేజీ వచ్చేసరికి వంద, కింటా పదివేలు, ఏక్ సో రూపాయ. ఓకే, టెన్ హజార్ ఇట్లాగ ఉండిద్ది అన్నమాట మార్కెట్లో. కొత్తవే, ఏసీ కాదు, కొత్త రకాలు అన్నమాట. సింజెంటా బ్యాడ్గా ఇట్లా డైలీ మిర్చి గుంటూరు మిర్చి యార్డ్లో మార్కెట్లో ప్రతి ఒక్క మిర్చి వ్యాపారాలన్నీ ఈ విధంగా జరుగుతూ ఉంటాయండి. వీలన్నా దీనిగా సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. చూస్తున్నారు కదా ఎట్లా బేరగాలు కానీ ఎవరైనా కానీ అందరూ మన మార్కెట్ యార్డ్లో తిరుగుతా అన్ని రకాల వాళ్ళకి కావాల్సిన రేట్లు కొనుక్కుంటారు. అయితే చాలామంది ఏమంటున్నారంటే, ఎందుకని రేట్లు పెరగట్లేదు అంటున్నారు కదా అన్న, ఆర్డర్లు అయితే వచ్చే వచ్చారు అంటున్నారు కదా, వచ్చినాయిలేండి. కాకపోతే వాళ్ళు ఇదే ధరలు కొనుక్కోవాలని నిర్ణయించుకున్నారంట. పేపర్లు వేశారు చూడండి, నేను చెప్పేది కాదు, పేపర్లు వేసింది కూడా చూసి తెలుసుకోండి. ఇదే ధరలు కొనాలి, ధరలు పెంచకూడదని వాళ్ళైతే నిర్ణయించుకుంటారని కూడా చెప్పి చాలామంది అంటున్నారు. ఓకే, అర్థమైందా రైతులారా? నేను మీకోసమే వీలైనంత దీనికి అన్నీ ఎంక్వైరీ చేసి కనుక్కుంటున్నాను. మీకు కూడా తెలిసిన అప్డేట్స్ కొందరైతే కర్నూలు ఈ ఏరియాలో నాకు అప్డేట్స్ ఇస్తున్నారండి. ఖమ్మం మిర్చి ఆడి నుంచి, హైదరాబాద్ నుంచి కూడా నాకు కూడా కొంతమంది తెలియజేస్తున్నారు. చాలా thanks వాళ్ళకి. మీరు కూడా అయితే ఒకటి నాకు వాట్సాప్లో తెలియజేస్తున్నారు. అట్లా కాదు, ఎందులో నాకు కామెంట్ పెడితే నాకు మంచిది, సపోర్ట్గా ఉంటుంది. చూడండి ఇట్లా ఆడవాళ్ళు ఇలా కూళ్ళకి ఏరుతూ ఉంటారు, పొట్టు తీసి పెట్టారులే. ఓకే, లైక్ చేయండి, మర్చిపోకుండా సపోర్ట్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి అప్డేట్స్ వీలైన దీనిగా ఓకేనా, సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూస్తున్నారు కదండి ఇట్లా ఉంటాయండి మా పనులు అండి. ఓకే, thank you, ధన్యవాదములు, శుభ సాయంత్రం.